జై భీమ్, జై భారత్. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో ఏప్రిల్ పదకొండవ తారీఖున మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా రాష్ట్రంలోని బీసీ జనాభా కుల గణనతో పాటు బీసీలకు చట్టసభల్లో యాభై రెండు శాతం రిజర్వేషను కల్పించాలని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర నుండి అన్ని రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టరేట్ కార్యాలయాన్ని మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా రాష్ట్రంలో, భారతదేశంలో ఇప్పటి వరకు ప్రధానమైనటువంటి బీసీల సమస్య రిజర్వేషన్ లేకపోబట్టే గత ప్రభుత్వం వైసీపీ బీసీ జనాభా లెక్కలను తన అంతర్గత సిబ్బందితోటి లెక్కలు తీయబడింది. యాభై రెండు శాతంగా బీసీలని జగన్మోహన్ రెడ్డి గారు చేర్చడం జరిగింది. యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి ఆయన వెనుకాడారు. కారణం ఏంటంటే రాష్ట్రంలో అత్యధిక జనాభా బీసీలుగా ఉన్నారు. ఈ బీసీ కులగణన బయట పెడితే వీళ్ళ యొక్క రాజకీయానికి తూట్లు పడతాయి, వీళ్ళ రాజకీయానికి మేము అడ్డుపడతామని చెప్పేసి ఈ రెండు కుల పార్టీలు ఏవైతే ఉన్నాయో వైసీపీ, టీడీపీ కలిసి ఆడుతున్న ఈ నాటకంలో కోల్పోయినటువంటి బీసీ భవితను కాపాడుకోవాల్సినటువంటి దిశ మనందరికీ ఉంది. కాబట్టి పల్నాడు జిల్లాలోని రేపు నరసరావుపేట పదకొండవ తారీఖు జరగబోయే కార్యక్రమానికి బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు అన్నీ కూడా మమేకమై పల్నాడు జిల్లాలో జరగబోయే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలా. ఈరోజు ఆ విషయంలో భాగంగా బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ గారు బీసీ రమణ గారు మరియు లక్ష్మీనారాయణ గారు బీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఈరోజు మనకి నరసరావుపేట విచ్చేయడం జరిగింది. ప్రధానమైనటువంటి సమస్య ఈ బీసీలను ఇంకా ఎన్ని రోజులు వీళ్ళ గుప్పెట్లు పెట్టుకొని మీరు మన నాయకులు చేస్తామని చెప్పేసి రౌడీలుగా చిత్రీకరించినటువంటి ఈ రెండు రాజకీయ పార్టీలకు ఇక మనం బుద్ధి చెప్పాలా, చెక్ పెట్టాలా? ఆ దిశలో మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు ప్రయాణించాలా? ఏమండి, ప్రధానమైనటువంటి ఈ బీసీలకు ఎక్కడైనా కానీ సరే సముచిత న్యాయం కల్పిస్తున్నారా? మిమ్మల్ని నాయకులను తీసుకొస్తా చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం వైసీపీలో ఉన్నటువంటి బీసీ లీడర్ల మొత్తాన్ని కూడా ఈరోజు జైలు పాలు చేస్తున్నటువంటి పరిస్థితులు చూసాం. అలాగనే ఎస్సీ ఎస్టీలను గూడాలు వదిలిపెట్టి పట్టణాలలో వాళ్ళు వెళ్ళి టీ స్టాల్ పెట్టుకుని బ్రతుకుతున్నటువంటి పరిస్థితులు మనము ఈ పల్నాడు ప్రాంతాల్లో చూసాము. ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నటువంటి బహుజన జాతికి రక్షణ ఎక్కడుంది? ఎన్ని రోజులు ఈ బహుజన జాతి ఇంకా తరతరాల నుండి అనుభవిస్తున్నటువంటి ఈ బానిసత్వం ఇంకెన్ని రోజులు అని చెప్పేసి తెలియపరచుకుంటూ, రేపు రానున్న భవిష్యత్తులో మన బిడ్డలకు ఈ బానిస బతుకులు లేకుండా చేయాలి అంటే ఖచ్చితంగా బీసీలు ఉద్యమించాలా. బీసీలు నోరు మూసుకొని ఉన్న వాళ్ళు వీళ్ళ యొక్క పెత్తనాలు ఇలానే కొనసాగుతాయి. బీసీలను ఖచ్చితంగా మనము చైతన్యవంతం చేయాలంటే ఖచ్చితంగా రేపు బీసీలందరూ కూడా మమేకమై ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా చేతులెత్తి నమస్కరించి అడుగుతున్నాను. జై భీమ్, జై భారత్.